నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. కొన్ని డిజైన్స్ అయితే ఎన్నిసార్లు వేసినా కూడా దేనికి అది తీసిపోలేనట్టే ఉంటుందండి. ఒకదానికొకటి అసలు పొంతన ఉండదన్నమాట. ఇది సారీ అండి, రన్నింగ్ బ్లౌజు. దీనికి వర్క్ చేయాలి అన్నప్పుడు ఏంటంటే ఇంకా గోల్డ్ ఆప్షన్ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. మనం బార్డర్ కూడా ఉంచామన్నమాట. బార్డర్తో పాటు ఇలా వర్క్ వస్తుంది. ఇప్పుడు మరి ట్రెండ్ కదా, ఇలాగా బార్డర్ పోవట్లేదు, మనకి వర్క్ కూడా వచ్చేస్తుంది మగ్గంలో కానీ ఇలాగా మిషన్ వర్క్లో కానీ. చాలా చేస్తున్నాం ఈ మధ్యన. అంటే బార్డర్ ఉంది కదా, ఏంటంటే కొంతమంది బార్డర్ తీసి పక్కన పడేసామంటారు, కొంతమంది హ్యాండ్స్కి వర్క్ వద్దంటారు. ఇద్దరికి సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఇలా మనం వర్క్ చేయటం అన్నమాట. అప్పుడు వాళ్ళకి బార్డరు ఉంటుంది, వర్క్ ఉంటుంది. అప్పుడు కరెక్ట్గా బ్లౌజు నెక్ డిజైన్ వేసుకుని హ్యాండ్స్కి లేదనుకంటే చక్కగా ఉంటుంది అన్నమాట. నేను ఇక్కడ ఒక్కొక్క కుందని ఇలా పెట్టానండి. వీటికి కూడా బార్డర్లో కూడా బాగుంటుంది కదని, ఈ ఫ్లవర్లో కూడా పెడితే బాగుంటుందేమో చూద్దాం. ఇక్కడైతే ఏం పెట్టలేదు, ఈ హ్యాండ్కి పెడదాము అంటే ఎలా ఉంది రెండాట్ల లుక్ అని చెప్పేసి ఇలా పెట్టాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.